Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు అయితే టైమ్ మార్నింగ్ ఎయిట్ థర్టీ అయిందండి. ఇప్పుడే ఇంకా ముగ్గురు నిద్ర అయితే లేచాము. లేచిన వెంటనే నైన్కా చూస్తున్నారు కదా ఏం చేస్తుందో, ట్యాప్ పట్టుకుని వీడియోస్ అవన్నీ కూడా చూసేసుకుంటూ ఉన్నది. నేను బ్రష్ అదంతా కూడా చేసేసి ఇంకా ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా ప్రిపేర్ చేయాలి. సో ఇంకా ముందు రోజే ఇడ్లీ పిండి అదంతా కూడా రుబ్బుకుని అయితే పెట్టుకున్నానండి. సో that ఏంటంటే హడావుడ పడవలసిన అవసరం అయితే ఏమీ లేదు. ఇంకా ఇప్పుడైతే వెళ్ళి ఇడ్లీ అదంతా కూడా పెట్టేయాలి. సో ఇడ్లీ ఎలా పెడతాను, సో ఇడ్లీ పిండి నానబెట్టేటప్పుడు మెజర్మెంట్స్ అవన్నీ కూడా ఏమేమిటి, ఎంతెంత వేస్తాను అవన్నీ కూడా క్లియర్గా అయితే ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. సో కొంతమందికి తెలియకపోవచ్చు కదా, నా ఇడ్లీలు అయితే పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి, చాలా మంచిగా అయితే వస్తాయి. దానికి సెపరేట్గా ఇంకా చట్నీ అదంతా కూడా ఏమీ ప్రిపేర్ చేయటం లేదు. ఇంకా కారపొడి అయితే ఊరు నుంచి మొన్న మా హస్బెండ్ తీసుకొచ్చారు కదా, ఆ కారపొడి అదంతా కూడా వేసేసుకుని నెయ్యి వేసుకుని తిందామని చెప్పి అనుకుంటున్నాము. సో నైనిక మెయిన్ ఏంటంటే ఇడ్లీ విత్ కారపొడి కావాలని చెప్పేసి అడిగింది, అందు గురించి అని చెప్పి ఇంకా చట్నీ అదంతా కూడా ఏమీ చేయట్లేదు అనమాట. సో అది వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇడ్లీ ఎలాగో పెట్టేస్తాను, చూస్తూ ఉండండి.
అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, నిన్న నైట్ అయితే ఇడ్లీ రుబ్బదంతా కూడా రుబ్బుకుని అయితే పెట్టుకున్నాను. మనకు సమ్మర్ సీజన్ కాబట్టి మంచిగా అయితే ఫర్మెంటేషన్ అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, నిన్న అయితే రుబ్బి పెట్టినప్పుడు అయితే ఇక్కడ వరకు అయితే వేసాను. అండ్ ఈరోజు మార్నింగ్ అయితే మంచిగా అయితే పై వరకు ఇంకా ఇలా పొంగిపోయింది. ఇంకా లక్కీగా ఏంటంటే బయటకు అయితే రాలేదు. అండ్ ఎప్పుడైనా సరే రుబ్బు రుబ్బినప్పుడు అయితే ఉప్పు అనేది వేసుకోకండి. ఎప్పుడైనా సరే ఇడ్లీలు కానీ దోశ కానీ వేసుకునే ముందే మనం ఉప్పు అనేది వేసుకుంటే అందు లోపల నుంచి ఎక్కువ నీరు అనేది రాకుండా అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను ఇందులో ఉప్పు అదంతా కూడా వేసేస్తాను. ఇదైతే ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీ అండి. నేను మినప్పప్పు అయితే ఒక గ్లాస్ మినప్పప్పు అయితే మూడు గ్లాసుల దాకా ఇడ్లీ రవ్వ అనేది వేసుకుంటాను. నేను ఇడ్లీ పెట్టేటప్పుడు అయితే మిక్సీలో కాకుండా గ్రైండర్లోనే రుబ్బుకుంటాను. చూస్తున్నారు కదా, ఈ మాత్రం ఇలా వేసుకుంటే సరిపోతుంది. సో ఇదైతే ఈజీగా నాకు ఒక రెండు రోజుల దాకా మంచిగా అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇంక మనం ఇలా మిక్స్ చేసేసుకునేటప్పటికల్లా ఈ పిండి ఇలా పులిసిన పిండల్లా మంచిగా దగ్గరికి కిందకి ఇలా వచ్చేస్తూ ఉంటుంది. మా వారు మొన్న రాజమండ్రి వెళ్ళారు కదా, సో రాజమండ్రి నుంచి ఏంటంటారు ఇడ్లీ పొడి ప్యాకెట్లు, అలాగే కందిపొడి ప్యాకెట్లు, నల్లకారం పొడి ప్యాకెట్లు అవన్నీ కూడా తీసుకొచ్చారు. సో ఈరోజు అయితే స్పెషల్గా చట్నీ చేద్దామని చెప్పి ఏం అనుకోవట్లేదు. మా పాపకు అయితే నెయ్యి వేసి ఆ ఇడ్లీ కారపొడి వేయి మమ్మీ అని చెప్పేసి అన్నది. సో చూస్తున్నారు కదా, ఉప్పు అదంతా కూడా వేసేసాను. ఉప్పు అదంతా కూడా చూసుకుని వేసుకోండి, నాకు అలవాటే కాబట్టి నాకు ఎంత సరిపోతుందో అంత అయితే వేసుకున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పిండి కూడా ఇందులో అయితే మిక్స్ చేసేస్తున్నాను.
సో ఈరోజు అయితే లేవడం కొంచెం లేట్ అయ్యిందండి. బట్ ఏంటంటే ఇంట్లో పిండి అదంతా కూడా రుబ్బుకుని ముందు రోజే పెట్టేసుకున్నాను కాబట్టి హడావుడి లేకుండా బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి అనే ఆలోచన లేకుండా చక్కగా అయితే ఈరోజు ఇది చేసేస్తున్నాను. ఎలాగో మా పాపకి సమ్మర్ హాలిడేసే కదండి, ఇంకేమీ టెన్షన్ అదంతా కూడా ఏమీ ఉండదు. సో చూసారు కదా, మంచిగా అయితే ఇలా మిక్స్ చేసేసాను. చాలామంది ఇడ్లీ పెట్టుకునేటప్పుడు ఇడ్లీ రేకుల్లో కొంచెం ఆయిల్ అదంతా కూడా గ్రీస్ చేస్తూ ఉంటారు కదా, నేనైతే ఏమీ అలా గ్రీజ్ అదంతా కూడా చేయనండి. చూస్తున్నారు కదా, ఇది నా ఇడ్లీ పాత్ర. దగ్గర దగ్గర ఒక పది సంవత్సరాలు అయితే అయిపోయింది తీసుకుని. ఇందులో మొత్తం ఆరు ప్లేట్లు అయితే వస్తాయి. బట్ నేనేంటంటే మా ఇంట్లో మేము ముగ్గురమే కాబట్టి మూడు ప్లేట్లే వాడుతూ ఉంటాను. మూడు ప్లేట్లు అయితే లోపలైతే పెట్టేశానండి. నేను చూస్తున్నారు కదా, ఈ ప్లేట్స్కి అయితే ఆయిల్ అసలు ఏమీ రాయను. సో ఇడ్లీ అవన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. అండ్ ఇందులో ఏంటంటే జస్ట్ వాటర్ అదంతా కూడా వేస్తాను. చాలామంది ఏంటంటే వాటర్ అదంతా కూడా వేసి ఇంకా బాయిలింగ్ చేస్తునే టైంలో ఇడ్లీ అదంతా కూడా పెడుతూ ఉంటారు. బట్ నేను జస్ట్ ఇలా వాటర్ అదంతా కూడా వేసేసిన తర్వాతే డైరెక్ట్గా ఇడ్లీ అదంతా కూడా పెట్టేస్తాను, చూపిస్తాను. ఇడ్లీలు కూడా చాలా బాగా వస్తాయి, ఎలా వస్తాయో కూడా చూపిస్తాను. సో ఇడ్లీ పెట్టేటప్పుడు కొలతదంతా కూడా చెప్పాను కదా. సో ఇంక ఇప్పుడు అయితే ఇడ్లీ పెట్టేస్తా. చూస్తున్నారు కదా, డైరెక్ట్గా అలా అయితే పెట్టేస్తున్నాను. జస్ట్ మన కన్సిస్టెన్సీ కూడా మరీ లూజ్గా అయితే కలుపుకున్నాం అనుకోండి, పిండి అదంతా కూడా బయటకు వచ్చేసి కొంచెం పలచ పలచగా అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఈ కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా అయితే వస్తాయి ఇడ్లీలు కూడా. మా ఇంట్లో మేము ముగ్గురమే కాబట్టి చక్కగా ఇలా అయితే పెట్టుకున్నాము. యాక్చువల్లీ ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఎనిమిది ఇడ్లీలు అయితే పెట్టాను. మొత్తం ఏంటంటే నేను పదకొండు ఇడ్లీల్లో అయితే పెడుతూ ఉంటానండి. ఈ రేకులు మూడు రేకులకి పన్నెండు ఇడ్లీలు కదా. మా పాప రెండే తింటుంది, కానీ ఎక్స్ట్రా నచ్చితే తింటుందేమో అని చెప్పేసి ఆశ కొద్దీ ఒకటైతే ఎక్స్ట్రా పెడుతూ ఉంటాను. చూస్తున్నారు కదా, మనం ఎప్పుడైనా సరే ఇడ్లీ రేకులు పెట్టేటప్పుడు ఈ కన్నాలు ఉన్నాయి కదండి, ఈ కన్నాలు అవన్నీ కూడా ఒక రేక్కి ఒక రేక్కి ఆపోజిట్ డైరెక్షన్లో అయితే పెట్టుకుంటూ ఉండాలి. రెండో రేకు పెట్టేశాను, ఇంకా ఇప్పుడు మూడో రేకు కూడా పెట్టేశాను. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఇడ్లీ అదంతా కూడా పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద పెడతాను. సో ఇది ఇలా డైరెక్ట్గా పెట్టేసి ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఏడెనిమిది నిమిషాలు ఉంచుకోండి. దాని తర్వాత సిమ్లో ఒక రెండు మూడు నిమిషాలు పెట్టుకుంటే పర్ఫెక్ట్గా మనకి ఇడ్లీ అనేది కుక్ అయిపోతుంది.
చూసారు కదండి, ఇడ్లీ అదంతా కూడా ఒక పక్కన బాయిల్ అవుతూ ఉన్నది. ఇంకా ఇడ్లీ పిండి అదంతా కూడా ఇంకా నీట్గా క్లీన్ చేసేసుకుని మళ్ళీ మూత అదంతా కూడా పెట్టేశాను. నిన్న నైట్ రుబ్బుకున్నాం కదా, ఈ పిండి అదంతా కూడా మనం ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా మనకు పిండి అదంతా కూడా ఇంకా పొలవకుండా అయితే ఉంటుందన్నమాట. ఆల్రెడీ నిన్న నైట్ నుంచి బయటే ఉంది కాబట్టి కరెక్ట్గా ఫర్మెంటేషన్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పొలవకుండా మంచిగా అయితే వస్తుంది. సో ఇప్పుడు ఇదంతా కూడా ఫ్రిడ్జ్లో వెళ్ళి పెట్టేస్తాను. సో చూస్తున్నారు కదండి, మొన్న అయితే ఊరు నుంచి ఈ పొళ్ళ తీసుకొచ్చారు, వనితా కంపెనీ అనమాట. రాజమండ్రిలో అయితే తీసుకున్నారు. నల్ల కారపొడి ఒకటి, ఇడ్లీ కారపొడి ఒకటి. ఇదైతే వంద వంద గ్రాములండి, ఇలా ప్యాకెట్స్లో అయితే అమ్ముతూ ఉంటారు. నలభై ఐదు గ్రాములు చి నలభై ఐదు రూపాయలు అయితే పడింది. సో మేమైతే ఇంట్లో కూడా చేసుకుంటూ ఉంటాము, ఒకసారి ఊరు వెళ్తే ఊరు నుంచి కూడా తెప్పించుకుంటూ ఉంటాం అనమాట. టేస్ట్ అదంతా కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే మనకి కరివేపాకు పొడి, అవిసె గింజల పొడి, అలాగే పల్లీల పొడి, నువ్వుల పొడి, పెసర తాలింపు, నెక్స్ట్ కంది పొడి, ఇవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. సో కందిపొడి ఆల్రెడీ తెప్పించుకున్నాము, ఇది లోపల పెట్టేశాను. ఇడ్లీలోకి ఈరోజు నల్ల కారపొడి, ఇడ్లీ కారపొడి ఇంకా వాడదామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో రాజమండ్రిలో ఉండేవాళ్ళు అయితే ఖచ్చితంగా ఈ పొడులు అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీ పెట్టాను కదండి, సో ఇడ్లీ కారపొడి విత్ నెయ్యి అనమాట. సో నెయ్యి అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నెయ్యి తయారు చేసిన వీడియో కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేసేసానండి. చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది. నేను పాలు కూడా బయట రెడీమేడ్ ప్యాకెట్ పాలు కాకుండా పాలు పోసే వాళ్ళ దగ్గర అయితే పోయించుకుంటూ ఉంటాను. సో దాని నుంచి వచ్చే మేగడ శాతం అదంతా కూడా ఎక్కువ ఉండడం మూలన మనకి నెయ్యి కానీ వెన్న కానీ ఇవన్నీ కూడా మంచిగా అయితే వస్తూ ఉంటుంది. సో చిన్నగా నేను రోజు వాడి కోసం అని చెప్పేసి ఇలా చిన్న గిన్నెలో అయితే పెట్టుకుంటూ ఉంటాను. సో మనం ఎలాగో ఇప్పుడు ఇడ్లీ అదంతా కూడా ఉడుకుతూ ఉన్నది కదా, సో ఈ నెయ్యి అదంతా కూడా తీసుకుని వెళ్ళి ఇడ్లీ దానిపైన పెట్టేస్తే ఇంక ఇడ్లీ కూడా బాయిల్ అవుతూ ఉంటుంది, మనకి నెయ్యి కూడా కరిగిపోతుంది అనమాట. ఐదు నిమిషాలకైతే నెయ్యి అదంతా కూడా ఆ మాత్రం అయితే కరుగుతూ ఉన్నదండి. ఇంకా ఇడ్లీ అదంతా కూడా ఒక రెండు నిమిషాలు సిమ్లో అయితే పెట్టాను. ఒక ఏడెనిమిది నిమిషాల వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఇంకా కుక్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో అయితే పెట్టాను. సో ఇప్పుడు చూస్తున్నాను అనమాట, ఇలా మనం ఇడ్లీ పెట్టుకున్న తర్వాత ఇలా చేతితో మనం టచ్ చేస్తే చేతికి ఇడ్లీ పిండి అనేది అంటుకోకుండా ఉంటే మనకి ఇడ్లీ అనేది కుక్ అయిపోయినట్టే. కొంతమంది అయితే టూత్ పిక్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా, దాంతో కూడా చెక్ చేస్తూ ఉంటారు. మనం అలా గుచ్చేటప్పటికల్లా ఈజీగా ఏమాత్రం పిండి అంటుకోకుండా వస్తే మనకి ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. స్టవ్ కట్టేసాం కదండి, ఒక ఐదు నిమిషాలు పోయిన తర్వాత ఇప్పుడు ఇడ్లీలు అయితే ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత మల్లెపూలు అయితే వచ్చినాయో. ఇడ్లీలు అవన్నీ కూడా ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇంకా కొంచెం మనం ఇడ్లీలు తీసే ఆ యొక్క స్పూన్కి కొంచెం కొంచెంగా తడదంతా కూడా చేసుకుంటూ ఇడ్లీలు అవన్నీ కూడా ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే సెట్ అయ్యి వస్తాయి.
Hello Nainika,
Hello daddy.
Egg morning,
Good morning.
good morning.
Good morning.
మమ్మీ కొంచెం మంది ఇడ్లీస్ ఎలా తయారు చేస్తున్నారో చెప్పనా?
ఎలాగా?
నూడిల్స్ ఉంటాయి కదా
నీకు ఇడ్లీ కారప్పొడా?
మమ్మీ, నూడిల్స్ ఉంటాయి కదా, నూడిల్స్ని ఇప్పుడు నువ్వు ఎందులో వేసావు? ఇందులో కదా, అందులో కదా మమ్మీ, అందులో వేసావు కదా ఇడ్లీలు. తర్వాత అందులో వాళ్ళు మ్యాగీ వేసి నూడిల్స్ అలా ఇలా చేసేది ఉంటారు కదా ఒకటి.
నైనీకి తీసే రెండే అడిగింది కదా.
జస్ట్ చూపిస్తున్నా నీకు కాదు నాయని, నేను జస్ట్ ప్లేటింగ్లో పెట్టుకున్నా.
ఇడ్లీల మీద ఫుల్గా వేయి, కారిపోవాలి సైడ్ ఫుల్గా వేయి.
చూసారు కదండి, ఇందాక ప్లేట్లో ఇడ్లీలు అలాగే కారపొడి నెయ్యి అదంతా కూడా వేసి ఇంకా నేను మీకు చూపించాను కదా, ఆ ప్లేట్ అయితే మా వారికి ఇచ్చేసాను. మా ఇంట్లో ఏంటంటే నెయ్యి అదంతా కూడా రెగ్యులర్గా వాడడం అయితే కొంచెం తక్కువే వాడుతూ ఉంటాము. ఇలా ఇడ్లీ కారపొడి చేసుకునేటప్పుడు అయితే నెయ్యి అదంతా కూడా బాగా సేల్ అవుతూ ఉంటుందండి. ఇంకా నాకైతే ఇడ్లీ కారపొడి విత్ నెయ్యి అయితేనే ఇష్టము. చాలామంది నూనె కూడా వేసుకుని తింటారు కానీ బట్ ఈ టేస్టే నాకు ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి ఇడ్లీ కారపొడి నెయ్యి ఇష్టమో కూడా నాతో కింద కమెంట్స్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ నైన్కాకి అయితే ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా పెట్టేసాను, తను కూడా తింటుంది. అండ్ ఇడ్లీ అదంతా కూడా కట్ చేసి చూపించాను కదండి, ఎంత సాఫ్ట్గా అయితే వచ్చిందో, టేస్ట్ అనేది సూపర్ ఉందన్నమాట. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇంక మా వారిని అయితే మిల్క్ అదంతా కూడా తీసుకురమ్మన్నానండి. ఇంకా ఆయన మిల్క్తో పాటు ఇంకా ఇక్కడ అయితే మామిడి పళ్ళు కూడా తీసుకొచ్చారు. రీసెంట్గానే ఒక రెండు సార్లు అయితే బంగినపల్లి మామిడి పళ్ళు అవన్నీ కూడా తీసుకొస్తే పైన ఎంత మంచిగా అయితే కలర్ ఉన్నదో లోపల కట్ చేస్తున్నంటే పుల్ల పుల్లగా అయితే ఉంటుందండి. సో అందు గురించి అని చెప్పి ఈసారి బంగినపల్లి కాకుండా రసాలు ఏమన్నా ఉంటే తీసుకురమ్మని చెప్పేసి అన్నాను. సో ఇంకా ఆయన అయితే ఇంకా తీసుకొచ్చారనమాట. సో ఈ పళ్ళు అవన్నీ కూడా కవర్లోంచి తీసేసి ఒకసారి వాష్ చేసి కొంచెం డ్రై అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే సర్దేస్తాను. సో ఈ సీజన్లోనే కదండి దొరుకుతూ ఉంటుంది. కొంచెం మామిడి పళ్ళు తింటే వేడి చేస్తుంది కానీ బట్ ఈ సీజన్లోనే దొరికే ఫ్రూట్ కాబట్టి కంపల్సరీగా ఈ సీజన్లో మామిడి పళ్ళు అనేది మిస్ చేసుకోకూడదు. ముంజులు అయితే ఒక రెండు మూడు సార్లు అయితే బాగా తినేసాము. ఇప్పుడైతే ముంజులు అవన్నీ కూడా తెచ్చుకోవట్లేదు. ఇప్పుడైతే ప్రస్తుతం మా ఇంట్లో మామిడి పళ్ళు నడుస్తున్నాయన్నమాట తినడం. సో నాకైతే చాలా చాలా ఇష్టం. నేను ఇక్కడ కిచెన్లో ఏదైనా పని చేస్తున్నాను అనుకోండి, నైన్కాకి బోర్ కొడితే కిచెన్లోకి వచ్చేసి నాతో ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్తా టైంపాస్ అయితే చేస్తుంది. ఇక్కడ ఏంటి మమ్మీ కట్ చేస్తావా ఇక్కడ మామిడి పళ్ళు అని చెప్పి అడుగుతున్నది.
మామిడి పళ్ళు
మామిడి పళ్ళు
చిన్న రసాలు
ఎంత?
మామిడి పళ్ళు.
కేజీన్నర, ఇది
ఎంత ఇటు కేజీ ఎంత?
కేజీ వన్ ట్వంటీ ఇచ్చాడు.
Nani, you want to eat?
Yes, mommy, I want to.
ఇంగో ఇది ఉందా, ఇది ఉందా? ఎప్పుడు మనం ఇలా చీకే పళ్ళకి ఏంటంటే ఇలా ఇలా ముందు ఇది ఓపెన్ చేయకుండానే ఇది ఇలా మనం అనుకోవాలి, సో that juice అనేది బయటికి రాదు. చూస్తున్నావా? ఇలా మెత్తగా చేసేసుకోవాలి.
చూసి
ఉండు, అలాగా కాదు, ఇక్కడ ఈ ముచ్చుకుండేంత వరకు. చూసావా? ఇప్పుడు ఇలా నొక్కు, నువ్వు చూడు ఎలా అయిపోయిందో. సో లోపలంతా జ్యూస్ లోపల ఉంది.
పైన ముచ్చుకు తీయండి.
సో ఇప్పుడు మనం ముచ్చుకు తీద్దాం.
పైన మర్చిపోతూ తిందాము
లూజ్ అయ్యాక అప్పుడు ముచ్చుకు తీయండి.
ఇంగో ఇప్పుడు తిను జస్ట్.
తిందాము.
బాగుందా? బౌల్ ఇస్తాను ఉండు, ఇలా పట్టుకో.
నొక్కుతూ నొక్కుతూ తాగాల.
రెండు చేతులతో నొక్కుంటా ఉండాలి.
బాగుందా నేను? ఇలా చూడండి నైని,
ఇది పట్టుకున్నాను, రెండు చేతులతో పట్టుకుని నొక్కు. పుల్లగా ఉందా?
తీయగా ఉందా పుల్లగా ఉందా?
తీయగా ఉంది.
అంత కూడా అనొచ్చు.
అవునా? బాగుందా?
Thums up, Thums Up తిన్నా.
Thums Up, థమ్స్ అప్ తిన్నా. బాగుందా?
స్పూన్ తినండి ఫ్రెండ్స్. అమ్మి ఎలా ఉందో చెప్పు.
తిన్నాయి తిన్నాయి,
భలే స్వీట్గా ఉంది,
సూపర్
బాగుంది, చాలా స్వీట్ ఉంది.
చాలా సూపర్ ఉంది.
సూపర్
బంగినపల్లి కన్నా ఇవే బాగున్నాయి.
పల్లి కూడా బాగుంటాయి. నెక్స్ట్ వీక్లో చూద్దాం.
సూపర్.
మొన్న తెచ్చినవి అంత తీపిలేవు.
పీచు
ఇగో పీచు
మంచిది తెలుసా? పీచు.
తిన్నాయి, తిన్ను కాదు, జ్యూస్ తాగు.
ఇంకా నేను ఇలాగా కింద నుంచి పైకి.
ఓకే, బాగుందా?
సూపర్. అమ్మే తీస్తావా?
చూసారు కదండి మా మామిడి పళ్ళు తినడం అదంతా కూడా. బంగినపల్లి తెచ్చుకునేటప్పుడు అవి కట్ చేసుకుని తింటే అస్సలు మంచిగా అనిపించలేదు. ఇలా నాకు రసాలు అవన్నీ కూడా తినేటప్పటికి మంచి స్వీట్గా అయితే అనిపించిందండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉన్నది. అండ్ ఇక్కడ అయితే కేజీల లెక్కే అమ్ముతూ ఉంటారు. ఊర్లో అయితే డజను పరక అలా అమ్ముతూ ఉంటారు, కానీ ఇక్కడ హైదరాబాద్లో అయితే కేజీల లెక్కనే అమ్ముతూ ఉంటారు. అండ్ ఇంకా దాని తర్వాత ఇంకా వీడియో పెద్దగా ఏం షూట్ చేయలేదండి. ఇది ఆ రోజు ఈవినింగ్ అనమాట. నా ఇంకా స్విమ్మింగ్ క్లాసు స్టార్టింగ్లో ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే నేను seven o'clock night seven o'clock అయితే తీసుకుని వెళ్ళేదాన్ని.
ఇప్పుడైతే సిక్స్ ఓ క్లాక్కి టైమింగ్ అయితే ఫిక్స్ చేసేసుకున్నామండి. ఎందుకంటే సిక్స్ ఓ క్లాక్ బ్యాచ్ అప్పుడు ఏంటంటే నైన్కి ఏజ్ గ్రూప్ వాళ్ళు అయితే ఎక్కువ మంది ఉన్నారనమాట. సో వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా స్విమ్మింగ్ చేయడానికి ఇంట్రెస్ట్గా అయితే ఉంటారు కదా. సో అందు గురించి అని చెప్పి సిక్స్ ఓ క్లాక్ బ్యాచ్ అయితే ఫిక్స్ చేయించేసాను. అండ్ స్టార్టింగ్ ఒక వన్ వీక్ వరకు అయితే మేము పర్ డేకి వన్ ఫిఫ్టీ రూపీస్ లెక్క అయితే వన్ అవర్ మేము అలా కట్టేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే మంత్లీ పేమెంట్ అదంతా కూడా కట్టేసాము. స్టార్టింగ్ అయితే కొంచెం కొంచెంగా దడుస్తూ దడుస్తూ కొంచెం చేసింది, కానీ ఇప్పుడైతే మంచిగా అయితే స్విమ్మింగ్ అదంతా కూడా చేస్తుందండి. అలాగే కోచెస్ కూడా మంచిగా అయితే ట్రైన్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ అయితే స్టార్టింగ్ ఇది నేను కొన్ని రోజులు ముందు తీసిన వీడియో అనమాట. స్టార్టింగ్ ఇలాగా దూకడం కూడా కొంచెం భయంగా దూకుతూ ఉన్నది, కానీ తర్వాత తర్వాత అయితే లాంగ్ వెళ్ళి ఒకేసారి దూకుతూ ఉన్నదండి. మంచిగా అయితే అనిపించింది అనమాట. ఇప్పుడైతే స్విమ్మింగ్ అదంతా కూడా బాగా అలవాటు అయిపోయింది. అండ్ బాగా వచ్చేసిన తర్వాత కూడా ఏదైనా వీడియోలో అయితే షేర్ చేస్తానులేండి. జస్ట్ చిన్నగా అయితే షూట్ చేశాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను తను ఎలా చేస్తుందో అదంతా కూడా చూస్తున్నాను, కానీ వీడియోస్ తీయాలనే ఇంట్రెస్ట్ అయితే రావటం లేదు. ఫుల్ కాన్సన్ట్రేషన్ అదంతా కూడా తన మీద అయితే పెడుతున్నాను అనమాట. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.